విశాఖ గాజువాక దసరా నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా జీవీఎంసీ డెబ్బై రెండు వార్డు అఫీషియల్ కాలనీలో ఎల్జీ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో శ్రీ దుర్గాదేవి శరన్నవరాత్రులు ఘనంగా నిర్వహించారు.
దసరా నవరాత్రి ఉత్సవాలలో భాగంగా జీవీఎంసీ డెబ్బై రెండవ వార్డు అఫీషియల్ కాలనీలో ఎల్జీ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో శ్రీ దుర్గాదేవి శరన్నవరాత్రులను ఘనంగా నిర్వహించారు. విగ్రహదాత బొత్స దిలీప్, బొత్స జగదీష్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి గాజువాక బీజేపీ కన్వీనర్ కర్ణం రెడ్డి నరసింగరావు ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా కర్ణంరెడ్డి నరసింగరావు మాట్లాడుతూ దసరా నవరాత్రుల్లో భాగంగా ఈరోజు శ్రీ దుర్గా అమ్మవారిని దర్శించుకున్నామని, ఈ అమ్మవారిని దర్శించుకుంటే సకల సౌభాగ్యాలు, ఆయురారోగ్యాలు కలుగుతాయన్నారు. చెడుపై మంచి గెలుపుకి ప్రతీకగా విజయదశమి జరుపుకుంటామన్నారు. ఈ కార్యక్రమంలో గుటూరు శంకర్రావు, రంగనాయకులు మరియు తదితరులు పాల్గొన్నారు.
గాజువాక డెబ్బై రెండో వార్డు అఫీషియల్ కాలనీలో ఎల్జీ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో పెద్దలు బొత్స దిలీప్ గారు, జగదీష్ గారు, మిగతా ఈ కాలనీ వాసులు, శ్రీనివాస్ శర్మ గారు అంతా కలిసి దేవీ నవరాత్రులు ఈరోజు మొదటి రోజు అమ్మవారు బాలత్రిపుర సుందరీ దేవిగా భక్తులందరికీ కూడా దర్శనమిచ్చారు. ఇక్కడ చాలా ఒక పండగ వాతావరణంలో మండపాలు అవి చాలా చక్కగా ఏర్పాటు చేసి మహిళలు కూడా చాలా మంది కుంకుమ పూజలో కూర్చున్నారు. ఇప్పటికే మొదటి పూజ పూర్తయింది. మేము ఆ బొత్స దిలీప్ గారి కమిటీ సభ్యులందరూ ఆహ్వానం మేరకు అమ్మవారిని దర్శించుకున్నాం. అంటే లోక కళ్యాణార్థం నిర్వహిస్తున్నటువంటి ఈ పూజా కార్యక్రమం సఫలీకృతం కావాలని కోరుకుంటూ, ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందూ బంధువులందరూ కూడా అమ్మవారి మొదటి పూజ చేసుకుంటారు. మనకి రెండవ తేదీన విజయదశమి వస్తుంది. ఈ పదకొండు రోజులు రోజు కూడా అమ్మవారు ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూపంలో భక్తులకు దర్శనం ఇవ్వనున్నారు. మరి ఎవరైతే కోరికలు కోరుకుంటారో వారందరి కోరికలు నెరవేరాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజు ఏమైతే ఎల్జీ దుర్గా ఉత్సవ సమితి దా- సైడ్ నుంచి అయితే ఫస్ట్ పూజ ఈ రోజు అయితే స్టార్ట్ చేసామండి. ఇప్పటి వరకు అయితే మనం ఆ, వినాయకుడు కూర్చుని పెడతాం మా అపార్ట్మెంట్ లో. అలానే ఈసారి అయితే ఫస్ట్ టైం అయితే దుర్గాదేవిని కూర్చుని పెట్టాం. అలానే ఈసారి పూజకి అయితే ముఖ్య అతిథిగా కేఎన్ఆర్ గారిని అయితే, గాజువాక కన్వీనర్ గారిని అయితే ఆ, ప- పిలిచామండి ఈసారి అంతే. అలానే అయితే షా- ఎంతే చుట్టుపక్కల గ్రామంలో అందరు కూడా సహకరించి అయితే పూజనైతే స్టార్ట్ చేసాం. అలానే ఇక్కడ అయితే అంతా బాగుండాలని లోక కళ్యాణం కోసం అయితే ఈ పూజ అయితే చేసాం. ఈ పూజ కోసం అయితే కేఎన్ఆర్ గారు, అలానే అయితే మన గు- గూటూరు శంకర్రావు గారు, రాజశేఖర్ గారు, అలానే మా అపార్ట్మెంట్ అందరు కూడా కూడా అంటే వచ్చారు. అలానే మన పంతులు గారు కూడా అంటే శ్రీనివాస్ గారు అంటే ముందుకైతే అడుగేసి అంటే ఈసారి పూజ చేస్తామని అన్నారు. అలానే అంత అతని మాట ఎంత కొట్టలేక ఎంత సరే ఎంత ఏదో స్టార్ట్ చేస్తామన్నారు కదా, అందరు కూడా మా అపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా సహకారంతో, అలానే చుట్టుపక్కల కూడా సహకారంతో ఈ పూజ అంతా ఆరంభించామండి. ధన్యవాదాలు.